Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం బెత్లెహేముకు వెళ్ళబోతూ ఉన్నాం. మేము ఇజ్రాయెల్ దేశంలో ఉన్న యెరూషలేము పట్టణం నుండి బెత్లెహేముకు బస్సులో వెళ్తూ ఉన్నాం. ఇది Bethlehem గ్రామమే. అయితే ఈ యెరూషలేము బెత్లెహేముకి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. ప్రస్తుతం ఈ Bethlehem పాలస్తీనా భూభాగంలో ఉంది. చూడండి, ఈ హోటల్ మీద Bethlehem హోటల్ అనే బోర్డు మనం చూస్తూ ఉన్నాం కదా. ఈ Bethlehem దావీదు రాజు సొంత ఊరు. అయితే ఈ బెత్లెహేంకి రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది, ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే సాక్షాత్తు మన ప్రభువైన యేసుక్రీస్తు వారే ఈ బెత్లెహేంలో పుట్టారు కాబట్టి. ఇదిగో బెత్లెహేంలో మా బస్ ఇక్కడ పార్క్ చేశారు. ఇక్కడి నుంచి దిగి మేము బెత్లెహేంలో నేటివిటీ చర్చ్ వరకు నడిచి వెళ్ళాలి. ఇక్కడంతా పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ కనపడుతూ ఉంది. Bethlehem చాలా రద్దీగా ఉండే సిటీ. ఈ పట్టణంలో బస్సులు ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేయడానికి కుదరదు కాబట్టి ఈ టూరిస్ట్ బస్సులన్నీ ఒక చోట, అదిగో చూడండి ఇక్కడ బస్సులు కనిపిస్తున్నాయి, పార్క్ చేసుకోవడానికి ఈ ప్లేస్ పెట్టారు. ఇక్కడ ఈ ఎస్కలేటర్ ఎక్కి మేము పైకి వెళ్తూ ఉన్నాం. పైకి వెళ్ళి అక్కడి నుంచి మేము నడుచుకుంటూ ప్రభువారు పుట్టిన ఆ నేటివిటీ చర్చ్ అనే ప్రదేశానికి ఇప్పుడు మేము వెళ్తాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ, టూరిస్టులందరూ ఇక్కడే బస్సులు పెట్టుకొని వెళ్తారు. ఇక్కడ చూడండి, ఒక పాప ఆడుకోవడానికి ఇలా కొన్ని ఐటమ్స్ ఇక్కడ పెట్టారు. అనేక మంది ప్రపంచవ్యాప్తంగా బెత్లెహేములో యేసు ప్రభువారు పుట్టిన ప్రదేశానికి చూడడానికి వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ కొన్ని బట్టల షాపులు కనబడుతూ ఉన్నాయి. ఈ బెత్లెహేంలో ముస్లిమ్సే ఎక్కువ ఉంటారు కాబట్టి ఇక్కడ వారికి సంబంధించిన వస్త్రాలు అమ్ముతూ ఉన్నారు. అంటే క్రైస్తవులు లేరా అంటే ఉన్నారు, కానీ కొద్దిమంది మాత్రమే క్రైస్తవులు ఉన్నారు. ఇక్కడ ఇది పెద్ద షాపింగ్ కాంప్లెక్స్. ఎవరొచ్చినా ఈ ప్రదేశానికి వస్తారు కాబట్టి ఇక్కడ అనేకమైన వస్తువులు, మనకు కావలసిన బట్టలు అన్నీ ఇక్కడ ఉంటాయి. ఈ షాప్లను దాటి మనం ముందుకు వెళ్ళాలి. ఇక్కడ చూడండి, టు the church అని ఒక యారో మార్క్ కనబడే బోర్డు కనిపిస్తుంది కదా. అంటే అటువైపుకి చర్చ్కి వెళ్ళాలనే వాళ్ళు అటువైపుకి వెళ్ళాలి అని ఇక్కడ బోర్డు చూపిస్తూ ఉన్నారు. ఇతను మమ్మల్ని ఏమైనా కొనుక్కోమని అడుగుతూ ఉన్నాడు. ఈ షాప్లలో నడిచి వెళ్తూ ఉంటే అనేక మంది ఇలాగే అడుగుతూ ఉంటారు. ఎందుకంటే బెత్లెహేంలో బాగా బిజినెస్ జరుగుద్ది. మనం ఏం కొనుక్కోవాలన్నా బెత్లెహేంలో కొనుక్కోవచ్చు. ఇక్కడ చూడండి, టు the church అంటే యారో మార్క్ చూపిస్తున్నారు. ఇటువైపుకి వెళ్ళాలి, చర్చ్కి వెళ్ళే వాళ్ళు ఇటువైపుకి వెళ్ళాలని బోర్డు చూపిస్తున్నారు. ఇక్కడ కూడా హోలీ ల్యాండ్కి సంబంధించిన అనేక ఇక్కడ యేసుప్రభువారి స్టాచ్యూ కూడా కనబడుతుంది. ఇక్కడ మనకి కావాల్సిన క్రిస్టియన్స్కి సంబంధించిన అన్ని వస్తువులు ఇక్కడ అమ్ముతూ ఉంటారు.
ఇదిగో ఈ Bethlehem లో యేసు ప్రభు వారి ఇదిగో కనబడే ఈ చర్చే నేటివిటీ చర్చ్. అంటే యేసు ప్రభు వారు పుట్టిన ప్రదేశంలో కట్టిన చర్చ్ అది. ఈ దారిలో వెళ్తూ ఉంటే ఇదిగో ఇలా మన వైపు ఎలా అయితే రోడ్డు మీద ప్లాట్ఫామ్ మీద అమ్ముతూ ఉంటారో ఇక్కడ కూడా అలాగే కొన్ని వస్తువులు అమ్ముతూ ఉన్నారు. ఈవిడ ఒక ముస్లిం యువతి. ఈ Bethlehem లో ఎక్కువ మంది ఇప్పటికీ ముస్లిమ్సే ఉన్నారు. క్రిస్టియన్స్ చాలా తక్కువ మంది కనబడతారు. ఇదిగో Bethlehem లో మనం ప్రభువారు పుట్టిన ప్రదేశానికి వెళ్ళే దారిలో ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ చికెన్ కూడా కనబడుతూ ఉంది. ఇక్కడ కాల్చిన చికెన్ కనబడుతూ ఉంది. ఇలా పెట్టి అమ్ముతూ ఉంటారు. ఎవరికి ఏం కావాలన్నా కొనుక్కుని వెళ్ళిపోవచ్చు. వీళ్ళందరూ Bethlehem లో నేటివిటీ చర్చ్ దగ్గర నుంచి వెనక్కి వచ్చేస్తున్నారు. అంటే ఆ ప్రదేశాన్ని చూసి వీళ్ళు వస్తూ ఉన్నారు. వీళ్ళు ఇక్కడి వారు కాదని క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగో మేము నేటివిటీ చర్చ్ దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు మేము వెళ్ళే ఈ చర్చిని 4వ శతాబ్దంలో రోమా చక్రవర్తి కాన్స్టంటైన్ యొక్క తల్లి హెలీనా కట్టిందనమాట. ఆవిడే ఈ చర్చిని కట్టింది. అంటే ఆవిడ ఇక్కడికి వచ్చి 4వ శతాబ్దంలో ఇజ్రాయెల్ దేశానికి వచ్చి ఈ హోలీల్యాండ్ ప్రదేశాలన్నిటిలో కూడా ఆవిడ చర్చ్లను కట్టింది. ఇదిగో వీళ్ళందరూ విదేశీయులు. వీళ్ళు నేటివిటీ చర్చ్ లోపల నుంచి, అంటే యేసుప్రభు వారు పుట్టిన ప్రదేశంలో ఉన్న కట్టబడిన చర్చ్ నుంచి వీళ్ళందరూ బయటకు వస్తున్నారు. అంటే వీళ్ళందరూ చూశారు. ఇప్పుడు మేము చూడడానికి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ Bethlehem లో ఎక్కువ మసీదులు కూడా కనబడతాయి. ఇదిగో మనకు కనబడుతుంది చూసారా, ఇది Bethlehem యొక్క సింబల్. అంటే యేసుప్రభు వారు ఇక్కడే పుట్టారు అనడానికి, యేసుప్రభు వారు ఇక్కడే పుట్టినట్లుగా గుర్తించబడి ఇక్కడ కట్టిన చర్చ్ యొక్క సింబల్ ఇది. పెద్ద గోడ కనబడుతుంది. ఈ గోడ లోపల యేసుప్రభు వారు పుట్టిన ఆ అప్పటి ఆ ప్రదేశం ఉంది. అంటే యేసుప్రభు వారు అప్పట్లో ఒక పైన ఒక స్టార్ కనబడుతుంది చూసారా, అంటే ఆ రోజు నక్షత్రం వచ్చి నిలబడింది ఇదే ప్రదేశంలో అని చూపిస్తూ ఇక్కడ స్టార్ కూడా పెట్టారు. యేసు ప్రభు వారు అప్పట్లో పుట్టింది ఒక గుహ అని చెప్తారు. ఆ గుహ ఇప్పటికీ ఈ లోపల ఇంకా ఉంది. అది కొంచెం పల్లంగా ఉంటుంది. అంటే అప్పటి నుంచి ఇప్పటికీ చాలా ఈ ప్రదేశం ఎత్తు అయిపోయింది కాబట్టి మనం లోపలికి వెళ్ళి క్రిందకి దిగి, అంటే చాలా క్రిందకి దిగి వెళ్ళాలి. అక్కడ మనకు కనబడుతుంది. ఇక్కడ చూడండి, ఈ బాక్స్లో ఉన్నాయి. మా అబ్బాయి చూపించేది ఏంటంటే ఇది బ్రెడ్ అండ్ వైన్. అంటే మేము దాన్ని కొనుక్కొని తీసుకొని వచ్చి యేసు ప్రభువారు పుట్టిన ప్రదేశంలో అక్కడ పెట్టి దేవుని దీవెనలు తీసుకొని అవి మేము తీసుకెళ్లాలని అనుకున్నాం. కాబట్టి అవి మా అబ్బాయి చేతిలో ఉన్నాయి. ఇక్కడ చూడండి, అందరూ వంగి వెళ్ళాలి. ఇక్కడికి ప్రపంచాధ్యక్షుడు వచ్చిన అతనైనా సరే ఇక్కడ వంగి వెళ్ళాలి. అంటే సాక్షాత్తు దేవుడే, సృష్టికర్త అయిన దేవుడే ఆయన భూలోకంలో మానవుడిగా పుట్టిన ఈ ప్రదేశంలో మనం కూడా మనల్ని మనం తగ్గించుకొని క్రిందకి వంగి వెళ్ళాలి.
ఈ లోపల పెద్ద షెడ్ కనబడుతుంది చూసారా? ఇటు నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇదిగో ఇలా మేము నడుచుకుంటూ వెళ్తున్నాం. లోపల ఇప్పటికీ చాలామంది ఉన్నారు. ఇక ఇప్పుడు ఎంత టైం పడుద్దో నేను చెప్పలేను. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళడానికి ఈ ప్రదేశం మొత్తం మీరే వచ్చి చూసినట్లుగా ఉండాలని మొత్తం అంతా మేము వీడియో తీసాము. క్రిస్మస్ సమయంలో Bethlehem గురించి మనం చదువుకుంటూ ఉంటాం. కానీ యేసు ప్రభువారు పుట్టిన అదే బెత్లెహేంలో యేసు ప్రభువారు పుట్టిన అదే ప్రదేశాన్ని ఈ సమయంలో చూడడం మనకెంతో ఆశీర్వాదకరం. కాబట్టి ఈ సమయంలో మీరందరూ ఈ వీడియోని చూసి మీరు కూడా దేవుణ్ణి ప్రార్థించి స్తుతిస్తారని ఈ సమయంలో ఈ వీడియోని చూపిస్తున్నాను. అయితే ఈ వీడియోని మీరు కనీసం కొందరికైనా మీరు షేర్ చేయండి. ఈ వీడియోని మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేక మందికి చేరద్ది. మనం ఈ వీడియోలు చూస్తున్నాం కానీ చాలామంది లైక్ చేయటం లేదు. మీరు లైక్ చేస్తే అందరికీ చేరతాయి. ఇక ఇక్కడ మేము అందరం లైన్లో నుంచున్నాం. ఈరోజు మేమందరం వైట్ డ్రెస్లో ఉన్నాం. అంటే పరిశుద్ధ ప్రదేశానికి వచ్చాం కాబట్టి మేము లైన్లో ఉన్నాం. ఇదిగో అనేక మంది విదేశీయులు కూడా ఇక్కడ పెద్ద లైన్ కనబడుతుంది. చాలామంది ఉన్నారు ఇక్కడికి. ఇప్పటికే ఇక్కడ చాలామంది ఈ ప్రదేశాన్ని చూసి వెళ్ళిపోయారు. ఇంకా చాలామంది ఇక్కడ లోపలికి వెళ్ళడానికి వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ చాలా చిత్రాలు అంటే ఆర్ట్స్ చాలా ఉన్నాయి. అంటే యేసు ప్రభువారు పుట్టిన సమయంలో ఇక్కడ ఏం జరిగిందో అనే ఆ సంఘటనలను వివరిస్తూ అనేక పెయింటింగ్స్ ఇక్కడ వేసి ఈ గోడల మీద పెట్టి ఉంచారు. ప్రతి సంవత్సరం ఈ చర్చి దగ్గరికి లక్షలాది మంది విదేశీయులు వస్తారు. ప్రస్తుతం ఇక్కడ యుద్ధం జరగటం వల్ల ఇక్కడ క్రిస్మస్ సాధారణంగానే ఈ సంవత్సరం జరగవచ్చు. ప్రతి సంవత్సరం ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల నుండి క్రైస్తవులు వచ్చి ఈ బెత్లెహేంలో జరిగే క్రిస్మస్ పండుగలో పాల్గొని దేవుడిని ఎంతో భక్తి విశ్వాసాలతో ఆరాధిస్తారు. కానీ ఈ సంవత్సరం క్రిస్మస్ పండుగ ఇక్కడ సాధారణంగా జరగబోతుంది. ప్రతి సంవత్సరం ఈ చర్చి వద్ద చాలా అంటే చాలా వైభవంగా క్రిస్మస్ పండుగను జరుపుతారు. ఎందుకంటే మన ప్రభువైన యేసు ప్రభువారు ఇక్కడే పుట్టారు, ఆ ప్రదేశం ఇదే కాబట్టి. 4వ శతాబ్దంలో హెలీనాచే కట్టబడిన చర్చ్ పునాదులు ఇంకా ఈ క్రింద ఉన్నాయి. యేసుప్రభువారు పుట్టిన కాలంలో హేరోదుచే చంపబడిన 2 సంవత్సరాల లోపు మగ పసిపిల్లల సమాధులు కూడా ఈ ప్రక్కనే ఇంకా క్రింద ఉన్నాయి. కానీ వాటిని మనం చూడడానికి అనుమతి అందరికీ ఇవ్వరు. అది కొంతమంది మాత్రమే చూసే అవకాశం ఇస్తారు. దాన్ని డిస్కవరీ ఛానల్ గతంలో ప్రసారం చేసింది. మీరు డిస్కవరీ ఛానల్లో మీరు ఆ ప్రదేశాలను మీరు చూడొచ్చు. సాక్షాత్తు దేవుడే మానవుడిగా జన్మించిన గొప్ప పరిశుద్ధ ప్రదేశంలో ఇప్పుడు మనం ఉన్నాం. ప్రపంచంలో గొప్ప మేధావులైన జ్ఞానులు, మనుషులలో అత్యల్పులుగా చూడబడే గొర్రెల కాపరులు ప్రభువారిని చూడడానికి వచ్చింది ఇక్కడికే.
ఈ ప్రదేశంలో అనేక పెయింటింగ్స్ మనం చూస్తూ ఉన్నాం. ఇదిగో హేరోదు దగ్గరికి అప్పట్లో జ్ఞానులు వచ్చినట్లు, ఈ ప్రదేశంలో యేసుప్రభువారు అప్పుడు ఇక్కడే పుట్టారని కొన్ని పెయింటింగ్స్, అనేక క్రిస్మస్కు సంబంధించిన అనేక పెయింటింగ్స్ మనం ఇక్కడ చూస్తాం. ఎందుకంటే దేవుడు ఇక్కడే పుట్టాడు కాబట్టి. ఒకప్పుడు ఈ Bethlehem చాలా అల్పమైన గ్రామం. బైబిల్లో మనం చూస్తాం, యూదయ దేశ బెత్లెహేమా నువ్వెంత మాత్రము అల్పమైన దానివి కావు అని మనం చూస్తాం. అంటే చాలా అల్పమైన ప్రదేశం, కేవలం దావీదు పుట్టిన ప్రదేశంగా మాత్రమే దీన్ని చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రపంచం మొత్తంలో ఇది చాలా పేరు ప్రఖ్యాతులు పొందిన ప్రదేశం ఈ Bethlehem. ఎందుకంటే యేసు ప్రభువారు సాక్షాత్తు దేవుడే ఈ ప్రదేశంలో మానవుడిగా మొట్టమొదటిసారి అడుగుపెట్టిన ప్రదేశం కాబట్టి ఈ ప్రదేశానికి, ఈ బెత్లెహేంకి అంత గొప్ప పేరు వచ్చింది. ఈ ప్రదేశాన్ని హోలీ ల్యాండ్ టూర్కి వచ్చిన వారు అందరూ ఖచ్చితంగా ఈ ప్రదేశాన్ని ఖచ్చితంగా చూసి వెళ్తారు. ఇంత గొప్ప ప్రదేశం ఇప్పుడు పాలస్తీనాలో ఉండిపోయింది. ఇదిగో ఇప్పుడు క్రిందకి దిగుతున్నాం, చూసారా? ఇంకా బాగా క్రిందకి, ఇప్పటికీ కొద్దిగా క్రిందకి దిగాం, ఇంకా క్రిందకి దిగాలి. దిగి వెళ్తే అప్పుడు యేసుప్రభు వారు పుట్టిన ప్రదేశం, ఆ గుహను ఇంకా అలాగే ఉంచారు. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఆ ప్రదేశాన్ని చూద్దాం. కానీ చాలామంది జనం ఇక్కడ కనబడుతున్నారు. వీళ్ళందరినీ దాటి మనం లోపలికి వెళ్ళాలంటే మాత్రం కొంచెం టైం పడుద్ది. ఇక్కడికి చాలామంది వస్తూ ఉంటారు. ఇది క్రిస్మస్ సీజన్ కాదు, ఇది గతంలో తీసిన వీడియో. మామూలుగా ఉన్న రోజుల్లోనే ఇక్కడ ఎంత రద్దీగా ఉంటే ఇక క్రిస్మస్ టైంలో ఎంత రద్దీగా ఉంటుందో చూడండి. ఇక్కడ చూడండి, యేసు ప్రభు వారు జన్మించినట్లుగా పైన చిత్రం చూసాం. ఇదిగో యేసు ప్రభు వారు పుట్టిన ప్రదేశంలోకి వచ్చేసాం మనం. ఇక్కడ చాలా రద్దీ ఉండటం వల్ల మనకి అసలు టైం ఇవ్వరండి. కనీసం ఒక్క నిమిషం మనం యేసు ప్రభు వారు పుట్టిన ఆ ప్రదేశంలో పెట్టిన ఆ స్టార్ని మనం అలా టచ్ చేసి వెళ్ళిపోవాలంతే. కనీసం అక్కడ ప్రార్థన చేసుకోవడం కూడా టైం ఇవ్వరు. ఒకే ఒక్క నిమిషం అలా ముట్టుకుని వెళ్ళిపోవాల్సిందే. మనం వెళ్ళకపోతే వాళ్ళు పక్కకి వచ్చేయమని గట్టిగా పిలుస్తారు. ఎందుకంటే అనేక మంది ఇక్కడికి వస్తారు. ఎప్పుడు ఇక్కడ ఖాళీ ఉండదండి. మీరు హోలీ ల్యాండ్ టూర్లో ఏ ప్రదేశానికి వెళ్ళినా కాసేపైనా అక్కడ ఉండొచ్చు, కానీ ఈ ప్రదేశం మాత్రం అస్సలు ఖాళీ ఉండదు. ఇదిగో యేసు ప్రభు వారు పుట్టిన సమయంలో ఈ గుహ ఎలా ఉందో దీన్ని అలాగే ఉంచి ఇక్కడ కొన్ని పెయింటింగ్స్ పెట్టి ఉంచారు. ఇదిగో ఈ ప్రదేశంలో ఇక్కడ ఒక అంటే ఆ కాలంలో ఉన్న రాళ్ళు, ఆ కొండ గుహ చూసారా, పైన కనిపిస్తుంది, మేము టచ్ చేస్తున్నాం. ఆ కొండ గుహను అలాగే ఉంచారు. అంటే అప్పుడు ఉన్న గుహ అనమాట ఇది. యేసు ప్రభు వారు పుట్టిన ఆ గుహలో మనం ఉన్నాం. ఇదిగో మేము మళ్ళొకసారి ప్రార్థన చేసుకునే అవకాశం అడిగాం, వాళ్ళు ఇచ్చారు. మేము మళ్ళీ అక్కడ నేను మోకరించి బొక్కబోర్లా పడుకొని ఆ ప్రదేశాన్ని ముద్దు పెట్టుకున్నాను. ఇక్కడ మేము తెచ్చిన ఆ వైన్ అండ్ బ్రెడ్ని మేము అక్కడ పెట్టి తీసుకొని వచ్చాం. ఆ ప్రక్కన కట్టిన చర్చ్ ఇది. అంటే Bethlehem లో యేసు ప్రభు వారు పుట్టిన ప్రదేశంలో ఆ గుహ ప్రక్కనే కట్టిన చర్చ్ ఇది. ఆ చర్చిని చూస్తూ ఉన్నాం. ఈ చర్చ్ చాలా పెద్దగా ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ యేసు ప్రభు వారు పుట్టిన ప్రదేశంలో కొంచెంసేపు కూడా ప్రార్థన చేసుకోవడానికి టైం ఉండదు కాబట్టి ఇక్కడికి వచ్చి వాళ్ళు ప్రార్థన చేస్తారు. ఇది యేసు ప్రభు వారు పుట్టిన గుహ పక్కన కట్టబడిన చర్చ్ ఇది. ఈ చర్చ్ ఆర్సెం వారి ఆధ్వర్యంలో ఉంది. ఇక్కడ ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. ప్రపంచంలో ఎవరొచ్చినా ఈ చర్చిలోకి వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్తారు. ఎందుకంటే ఆయన పుట్టిన గుహ అక్కడ మనం ప్రేయర్ చేసుకోవడానికి టైం ఉండదు. అక్కడ ఊరికే టచ్ చేసి మనం దేవుని తలుచుకుని స్తుతించి వచ్చేయాలి. కానీ ఇదిగో ఇక్కడికి వచ్చి మనం దేవుని ప్రార్థించుకోవచ్చు. ఇక్కడ చూసారా, యేసు ప్రభు వారు పశువుల తొట్టులో పడుకోబెట్టినట్టు ఇక్కడ ఒక పెయింటింగ్ ఉంది. గ్లాస్ మీద వేసిన పెయింటింగ్ ఉంది. తల్లి మరియా యోసేపులు ఆయనకి నమస్కరిస్తున్నట్లుగా ఉంది. అంటే ఈ ప్రదేశంలో కట్టబడిన చర్చ్ ఇదని మనకి వీళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. ఈ చర్చ్లో మేము చాలాసేపు గడిపాం. అంటే అక్కడైతే మనం ఉండడానికి ప్లేస్ లేదు, ఉండడానికి మనకు టైం లేదు. కానీ ఈ చర్చిలో మేము చాలాసేపు గడిపాం. ఇక్కడ మనం ఏమైనా చందాలు ఇవ్వాలంటే ఇక్కడ ఇవ్వచ్చు. కానీ మన క్రైస్తవులు టూర్ గైడ్లు చెప్పేది ఏంటంటే ప్రస్తుతం ఇది పాలస్తీనా భూభాగంలో ఉంది కాబట్టి ఇక్కడ మనం ఇచ్చే చందాలన్నీ పాలస్తీనియన్లకు చెందుతాయి. కాబట్టి మీరు ఎవరైనా టూర్కు వస్తే గనక Bethlehem లో మీరు ఏమైనా చందా వేయాలి అనుకుంటే ఏదో కొంచెం వేయండి. కానీ మీరు గొల్గోతా కొండ మీద కూడా అక్కడ యూదులు ఉంటారు. గొల్గోతా కొండ మీద మీరు చందా వేయండి. అక్కడ ఉన్న చర్చిలో మీరు చందా వేయండి. ఈ ప్రదేశంలో ఉన్న ఈ చర్చ్ పైన మనం ఇలా చూస్తూ ఉన్నాం. పైన సీలింగ్ ఈ విధంగా ఉంది. ఈ చర్చిని చాలా జాగ్రత్తగా భద్రపరిచి ఉంచుతారు. ఇదిగో అక్కడ ఉన్న ఫాదర్ ప్రేయర్ చేస్తూ ఉన్నారు. కొంతమంది ఆయనతో ప్రేయర్ చేయించుకుంటూ ఉన్నారు. మేమైతే ఈ చర్చ్ మొత్తాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తున్నాం. ఇక్కడ మోకరించి దేవుణ్ణి ప్రార్థించుకున్నాం, ప్రభు వారిని స్తుతించాం. ఎందుకంటే సాక్షాత్తు దేవుడే మానవుడిగా పుట్టిన ప్రదేశం ఇది. ఆ ప్రదేశంలో ఉన్న ఆ చర్చిలో మనం కూడా ఉన్నాం. మీరు కూడా ఈ ప్రదేశాన్ని చూడగలుగుతున్నారు. ఇదంతా దేవుని దయ, దేవుని కృప. ఈ సమయంలో, క్రిస్మస్ సమయంలో మీరు ఈ ప్రదేశాన్ని చూడడం మనకి ఆశీర్వాదకరం. ఇదిగో చూడండి, ఇక్కడ ఒక పెయింటింగ్ కనబడుతుంది. యేసు ప్రభు వారు తల్లి ఒడిలో ఉన్నారు. ఆ పెయింటింగ్ కూడా ఇక్కడ మనం చూస్తున్నాం.
ఇదిగో చర్చిలో బయటకు వచ్చాం. ఈ వీడియోలు చూస్తున్న మీరందరూ దయచేసి ఈ వీడియోలను కొందరికైనా షేర్ చేయండి, ఈ వీడియోలను లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియచేయండి. ఈ ప్రదేశంలో ఇక్కడ బయట కొన్ని క్యాండిల్స్ వెలిగించుకోవచ్చు. ఎవరైనా ఇక్కడికి వచ్చి క్యాండిల్స్ వెలిగించవచ్చు. ఇక్కడ మేము కూడా క్యాండిల్స్ వెలిగించి గుర్తుగా వీడియోలు, ఫోటోలు తీసుకుంటూ ఉన్నాం. యేసు ప్రభు వారు పుట్టిన Bethlehem అంటే మామూలు విషయం కాదు. ఇంత గొప్ప ప్రదేశంలో, ఇంత పరిశుద్ధ ప్రదేశంలో మనం ఉన్నాం. అసలు ఇది నిజంగా ఊహించడం కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ ప్రదేశంలో మనం రావటం ఏంటి? బైబిల్లో చదివే Bethlehem అనే ఊరిలో మనం కూడా ఉన్నాం. నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇక్కడ ఒక స్టాచ్యూ కనబడుతుంది. ఈ స్టాచ్యూకి కూడా ఒక కారణం ఉంది. స్టాచ్యూని ఎందుకు పెట్టారు అనే విషయాన్ని నేను తర్వాత వీడియోలో మీకు చెప్తాను. ఇక్కడ ఒక ఆయన ముసలాయన ఉన్నాడు. ఈయన వికలాంగుడు. ఏమైనా మనం ఇస్తే కనుక తీసుకోవడానికి ఆయన మనకి నమస్కరిస్తున్నాడు. ఏమైనా ఇస్తారా అని అడుగుతున్నాడు. ఈ టూర్కి ఎవరైనా వచ్చినప్పుడు ఇలాంటి వారు ఎవరైనా కనబడితే మీరు కొంచెం వాళ్ళకి ఏమైనా ఇవ్వండి. ఎందుకంటే దేవుడి దీవెనలు మనకి దొరుకుతాయి. ఇజ్రాయెల్ దేశంలో మనం కూడా ఎవరొకరికి సహాయం చేసామనే తృప్తి మనకి చాలా గొప్పగా ఉంటుంది. ఈ ప్రతి చోట మేము ఫోటోలు, వీడియో తీసుకున్నాం, జ్ఞాపకంగా గుర్తుగా ఉంటాయని. ఇది నేను మొదటిసారి వెళ్ళిన టూర్. తర్వాత ఇక్కడికి మళ్ళీ వస్తానని నేను అనుకోలేదు, కానీ దేవుడు నన్ను ఆయన దయతలిచి ఇక్కడికి పంపించారు. ఇది ఇక్కడ ఇవన్నీ కొన్ని స్టాచ్యూస్ కనపడుతున్నాయి. ఇవన్నీ వుడ్తో చేసిన స్టాచ్యూస్, అంటే ఇవన్నీ ఒలివ్ కర్రతో చేసిన స్టాచ్యూస్. మీరు Bethlehem కి వస్తే కనుక ఇక్కడ షాపింగ్ చేయడానికి అబ్బా అసలు చాలా వస్తువులు ఉంటాయండి. మీరు ఏమైనా గిఫ్ట్లు కొనాలనుకున్నా, మీ ఇంట్లో పెట్టుకోవడం కొనాలనుకున్నా మీరు ఇక్కడ కొనుక్కోవచ్చు. చూసారా, ఇది పశువుల పాక. మొత్తం ఆ సీన్ మొత్తం ఎలా ఉంటుంది అనేది ఇక్కడ వివరించి అన్ని స్టాచ్యూస్ పెట్టారు. ఇక్కడ పెద్ద పెద్ద షాపులు ఉంటాయి, అనేక వస్తువులు ఉంటాయి, అన్ని ఆలివ్ ట్రీతో చేసినవి, ఒలివ్ కర్రతో చేసినవి ఉంటాయి. కాబట్టి మీరు ఇక్కడ ఏమైనా కొనుక్కోవచ్చు. ఈ వీడియోలు మీకు నచ్చాయని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించలాగిన దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Praise the lord. Me brother Benhur babu.